ఆయువు తీసిన ఆన్లైన్ గేములు, భార్య ఇద్దరు పిల్లలను తుపాకీతో ఇలా చేసి చివరకు తాను కూడా ఆర్థిక ఇబ్బందులతోనే ఘాతుకం. ఆన్లైన్ గేములు ఓ కుటుంబాన్ని మింగేశాయి. వాటిలో లక్షలు పోగొట్టుకుని చేసిన అప్పులు తిరిగి చెల్లించే మార్గం లేక కలెక్టర్ గన్మెన్గా పనిచేస్తున్న ఓ ఏఆర్ కానిస్టేబుల్ భార్య, ఇద్దరు చిన్నారులు ప్రాణాలు తీసుకున్న పరిస్థితి అయితే ఏర్పడింది. సో ఈ విధంగా ఒకరికొకరు చనిపోవడం జరిగింది. చివరకు తాను కూడా కాల్చుకొని చనిపోవడం జరిగింది. సిద్దిపేట జిల్లా చిన్న కోడూరు మండలం రాముని పట్ల పట్లలో ఈ విధంగా జరిగిందన్నమాట ఈ సంఘటన. బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన వివరాలన్నీ సిద్దిపేట జిల్లా చిన్న కోడూరు మండలం రామునిపట్ల గ్రామానికి చెందిన ఆకుల నరేష్ రెండు వేల పదమూడులో ఏఆర్ కానిస్టేబుల్ ఉద్యోగంలో చేరారు. ప్రస్తుతం జిల్లా కలెక్టర్ వద్ద గన్మెన్గా విధులు నిర్వర్తిస్తున్నారన్నమాట. నరేష్కు ఎనిమిదేళ్ల క్రితం కోహెడ మండలం ఎర్రగొండపల్లికి చెందిన చైతన్యతో వివాహమైంది. కుమారుడు రేవంత్, కుమార్తె శ్రీ హితశ్రీ ఉన్నారు. భార్య చైతన్య సిద్దిపేటలో ఓ ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. అక్కడే పిల్లలు కూడా చదువుకుంటున్నారు. సో ఈ విధంగా అప్పుల బాధతో ఇలా దారుణ పరిస్థితులు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.